Hi friends, Aptitude Talks YouTube ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. రైల్వే ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ కోసం స్పెషల్గా రైల్వే బూస్టర్ సిరీస్ స్టార్ట్ చేశాను. ఈ సిరీస్లో మనకు లేటెస్ట్గా 2025లో 2024లో అడిగిన క్వశ్చన్స్ తీసుకొని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు షార్ట్ ట్రిక్స్ని యూజ్ చేసి ఎలా సాల్వ్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఈ మోడల్ క్వశ్చన్స్ ఎగ్జామ్లో ఎక్కువ రిపీట్ అయినాయి కాబట్టి నెక్స్ట్ మళ్ళీ ఇవే మోడల్ క్వశ్చన్స్ రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. సో ఈరోజు మనం చెప్పుకున్న టాపిక్ వచ్చేసి ప్రాఫిట్ అండ్ లాస్ టాపిక్లో ఒక క్వశ్చన్ ఎక్కువసార్లు రిపీట్ అయింది. దానికి జనరల్ వేతో పాటు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు షార్ట్ ట్రిక్ యూజ్ చేసి ఎలా సాల్వ్ చేయాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మీరు చేయాల్సిన ఒకటే, మన యూట్యూబ్ ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మనం ఎటువంటి అప్డేట్ ఇచ్చినా సరే వెంటనే మీరు నోటిఫికేషన్ ద్వారా పొందొచ్చు. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో కంప్లీట్గా రైల్వే ఎగ్జామ్కి ప్రిపరేషన్ కావాల్సిన కంటెంటు, అలాగే రైల్వే ఎగ్జామ్కి సంబంధించిన అప్డేట్స్ మీకు ఇన్ టైంలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఎవరైతే స్టూడెంట్స్ గ్రూప్ డి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం స్పెషల్గా ఇంకో సిరీస్ స్టార్ట్ చేశాను. అది సంకల్ప్ సిరీసు. సంకల్ప్ సిరీస్లో మ్యాథ్స్ టాపిక్స్ మొత్తం ఈ ప్లేలిస్ట్లో ఉంటాయి. ఆల్రెడీ 3 టాపిక్స్ కంప్లీట్ చేశాను: time and work, time and distance, pipes and cisterns. అలాగే సంకల్ప్ సిరీస్లో రీజనింగ్ టాపిక్స్ వచ్చేసి ఈ ప్లేలిస్ట్లో ఉంటాయి. ఇందులో కూడా 3 టాపిక్స్ కంప్లీట్ చేశాను: క్లాక్స్, క్యాలెండర్, ర్యాంకింగ్. ముందు ముందు ఇంకా వీడియోస్ కంప్లీట్ చేస్తాను. సో దాదాపు మొత్తం సిలబస్ ఇన్ టైంలో కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. సో అలాగే ఎన్టీపీసీ ఎగ్జామ్ సిబిడి రాసే వాళ్ళు మాత్రం మన యూట్యూబ్ ఛానల్ నుంచి కొన్ని ప్లేలిస్ట్ సజెస్ట్ చేస్తాను, ప్రాక్టీస్ చేయండి. ఎన్టీపీసీ మ్యాథ్స్ వీడియోస్ మొత్తం ఈ ప్లేలిస్ట్లో ఉన్నాయి. అలాగే లేటెస్ట్ క్వశ్చన్స్ మనకు 2024లో 2025లో అడిగిన క్వశ్చన్స్ మొత్తం ఈ ప్లేలిస్ట్లో ఉన్నాయి. చాప్టర్ వైజ్గా డివైడ్ చేశాను, చూడండి. అలాగే మ్యాథ్స్ బూస్టర్ సిరీస్ ఉన్నాయి, ఇవి కూడా చూసి వెళ్ళండి. ఓకే, నేను ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా రిపీట్ అయ్యే క్వశ్చన్స్ తీసుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ ఏమన్నాడు? ఒక వ్యాపారి తన వస్తువులపై కొన్న వెల కంటే 20% ఎక్కువ ధరను ముద్రిస్తాడంట, మరియు వాటిపై 25% తగ్గింపిస్తాడు. ఈ లాభము లేదా నష్ట శాతం ఎంతో మనం కనుక్కోవాలి. ఓకే, ఫస్ట్ దీనికి బేసిక్ కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత షార్ట్ ట్రిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ క్వశ్చన్స్ మొత్తం రిమైనింగ్ క్వశ్చన్స్ షార్ట్ ట్రిక్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి మనకు ఎన్టీపీసీ సిబిటి 1లో అడిగిన క్వశ్చన్స్ అనమాట. 2025 జూన్ 18 షిఫ్ట్ 1లో అడిగిన క్వశ్చన్. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక వస్తువును కొన్నాను, కాస్ట్ ప్రైజ్. మీరు జనరల్ బేసిక్ ఆలోచించండి. ఎంత? 100 రూపాయలకు కొన్నాను. నేను 100 రూపాయలకు కొంటే 100 రూపాయలకి అమ్మను కదా, నేనేం చేస్తాను, ఈ 100 రూపాయల మీద కొంత అమౌంట్ పెంచుతా నేను. ఓకే, ఇక్కడ ఎంత పెంచాడు? ఒక వ్యాపారి తన వస్తువులు కొన్న వెల కంటే 20% ఎక్కువ ధరకు ముద్రిస్తాడు, అంటే 20% పెంచాడు. 100లో 20% పెంచితే ఎంత అవుతుంది? 120 అవుతుంది. సో కాస్ట్ ప్రైస్ మీద అమౌంట్ పెంచితే దాన్ని ఏమంటారు? మార్క్డ్ ప్రైస్ అంటారు. ఏమంటారు? మార్క్డ్ ప్రైస్ అంటారు. నెక్స్ట్ పెంచిన తర్వాత ఏం చేశాడు? దాని మీద డిస్కౌంట్ ఇచ్చాడు. ఓకే, దేని మీద డిస్కౌంట్ అనేది ఎప్పుడు దేని మీద ఇస్తారు? మార్క్డ్ ప్రైస్ మీద ఇస్తారు. ఎంత డిస్కౌంట్ ఇచ్చాడు? 25% డిస్కౌంట్ ఇచ్చాడు.
25% అంటే ఎంత? 1/4 కదా. 120లో 1/4 అంటే ఎంత వస్తుంది మనకు? 30 అవుతుంది. డిస్కౌంట్ అంటే మైనస్. 120లో నుంచి 30 రూపీస్ డిస్కౌంట్ తీసేస్తే ఎంత అవుతుంది? 90 రూపీస్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఎంఆర్పిలో నుంచి డిస్కౌంట్ తీసేస్తే అదేమవుతుంది? సెల్లింగ్ ప్రైస్ అవుతుంది. సెల్లింగ్ ప్రైస్ అవుతుంది. ఇక్కడ మీకు 3 పాయింట్స్ చెప్పాను. కాస్ట్ ప్రైస్ నుంచి అమౌంట్ పెంచితే మార్కెట్ ప్రైస్ అవుతుంది. డిస్కౌంట్ ఎప్పుడు మార్కెట్ ప్రైస్ మీద ఇస్తారు. మార్కెట్ ప్రైస్ మీద డిస్కౌంట్ తీసేస్తే సెల్లింగ్ ప్రైస్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ ఏం కనుక్కోవాలి? ఎంత పర్సెంటేజ్ లాస్ వచ్చిందో ప్రాఫిట్ వచ్చిందో మనం కనుక్కోవాలన్నాడు. ఇక్కడ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే నేను 100 రూపీస్ కొన్నాను, 90 రూపీస్కి అమ్మేశాను. సో మనకు ప్రాఫిట్ వచ్చినా లాస్ వచ్చినా సరే కాస్ట్ ప్రైస్తో కంపారిజన్ చేయాలి. అంటే నాకు 10 రూపీస్ లాస్ వచ్చింది. మనకు లాస్ వచ్చినా ప్రాఫిట్ వచ్చినా దేని మీద ఫైండ్ చేయాలి? Cost price. Cost price ఎంత ఉంది? 100 into 100, that is equal to ఎంత? 10% లాస్ వచ్చింది, నష్టం. Option B is correct. ఇది బేసిక్ కాన్సెప్ట్. మీకు కాన్సెప్ట్ అర్థం కావడం కోసం ఇలా చెప్పాను. ఓకే, ఇక్కడ మీరు ఇప్పుడు నేను షార్ట్ ట్రిక్ చెప్తున్నాను. షార్ట్ ట్రిక్ చెప్పేటప్పుడు మాత్రం మీరు షార్ట్ ట్రిక్ అప్లై చేయాలంటే ఒక కండిషన్ ఉంటుంది. ఆ కండిషన్ కానీ మనకు కరెక్ట్గా తెలిస్తే ప్రాబ్లం ఈజీగా సాల్వ్ చేయొచ్చు. సో ఫస్ట్ ఏమన్నాడు? కాస్ట్ ప్రైస్ మీద నుంచి అమౌంట్ పెంచాడు. తర్వాత దీని మీద ఏం చేశాడు? డిస్కౌంట్ ఇచ్చాడు. అమౌంట్ పెంచడం, డిస్కౌంట్ ఇవ్వడం, ఈ సీక్వెన్స్లో ఉంటే డైరెక్ట్గా మీరు successive increase decrease concept apply చేయొచ్చు. ఏంటిది అది? Plus or minus x plus or minus y plus or minus x into y by 100. ఇది ఎప్పుడు అప్లై చేయాలి మనం? ఫస్ట్ కాస్ట్ ప్రైస్ మీద పెంచాలి, తర్వాత డిస్కౌంట్ ఇవ్వాలి. ఈ సీక్వెన్స్లో ఉంటే డైరెక్ట్గా అప్లై చేయొచ్చు. స్టార్టింగ్ 20% పెంచాడు కాబట్టి ప్లస్ 20, తర్వాత 25% డిస్కౌంట్ కాబట్టి -25, ప్లస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది? మైనస్ 20 into 25 by 100. 20 ఎన్నిసార్లు పోతుంది? 4 టైమ్స్. 4 ఎన్నిసార్లు పోతుంది? 5 times. Plus 20 minus 30, that is equal to minus 10%. Minus అంటే దాని మీనింగ్ ఏంది? లాస్ అని. ప్లస్లో వస్తే దాని మీనింగ్ అవుతుంది ప్రాఫిట్ అవుతుంది. ఓకే, మీరు డైరెక్ట్గా సక్సెస్ ఇంక్రీజ్ డిక్రీజ్ కాన్సెప్ట్ అనేది అప్లై చేయొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ ఏమన్నాడు? ఒక వ్యాపారి తన వస్తువులపై కొన్న వెల కంటే 84% ఎక్కువ ధరను ముద్రిస్తాడు మరియు వాటిపై 50% తగ్గిస్తాడు. ఫస్ట్ ఏం చేశాడు? పెంచాడు. తర్వాత ఏం చేశాడు? డిస్కౌంట్ ఇచ్చాడు. సీక్వెన్స్లోనే ఉంది కదా. సో డైరెక్ట్గా షార్ట్కి అప్లై చేయండి. పెంచాడు కాబట్టి ప్లస్ 84, డిస్కౌంట్ ఇచ్చాడు కాబట్టి minus 50, plus into minus minus 84 into 50 by 100. 50 ఎన్నిసార్లు పోతుంది? 2 టైమ్స్. 2 ఎన్నిసార్లు పోతుంది? 2 4 2.
84 మైనస్ ఎంత అయింది మనకు? 92 అయింది. That is equal to ఎంత వస్తుంది మనకు? Minus 8%. Minus 8, minus అంటే దాని మీనింగ్ ఏంది? లాస్ అని. ఎంత నష్టం? 8% లాస్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఏమన్నాడు? సేమ్, ఒక వ్యాపారి తన వస్తువులపై కొన్న వెల కంటే 64% ఎక్కువ ధరకు ముద్రిస్తాడు, వాటిపై 25% తగ్గింపిస్తాడు. లాభము లేదా నష్ట శాతం మనం కనుక్కోవాలి. చూడండి, సేమ్ ప్యాటర్న్ క్వశ్చన్స్ చాలా ఎగ్జామ్లో అడిగాడు. ప్రతి షిఫ్ట్లో ఈ మోడల్ క్వశ్చన్ ఉంది కాబట్టి మీకు షార్ట్ ట్రిక్ తెలిస్తే చాలా ఈజీ. ఫస్ట్ పెంచాడు +64, తర్వాత డిస్కౌంట్ ఇచ్చాడు -25, plus into minus minus, 64 into 25 by 120. ఎన్నిసార్లు పోతుంది? 4 టైమ్స్ పోతుంది, 4 16 టైమ్స్ పోతుంది. ఓకే, 64 మైనస్ ఎంత? 41. That is equal to ఓవరాల్గా మనకు ఎంత వస్తుంది? మనకు 23% వస్తుంది. మనకు ప్లస్ వచ్చింది కాబట్టి 23% లాభము. Option B is correct. Next one ఏమన్నాడు? ఒక అమ్మకపుదారు తన వస్తువులపై కొన్న వెల కంటే 28% ఎక్కువ ధరను ముద్రిస్తాడు. కస్టమర్ల డిమాండ్పై అతని బిల్లుపై 25% తగ్గింపిస్తాడంట. అమ్మకదారుడికి ఎంత లాభం నష్టం కనుక్కోవాలి. ఫస్ట్ పెంచాడు, డిస్కౌంట్ ఇచ్చాడు. ఎప్పుడైనా సరే పెంచిన తర్వాత డిస్కౌంట్ ఇస్తే ఇది అప్లై చేసేయండి. ఫస్ట్ పెంచాడు కాబట్టి +28, తర్వాత తగ్గించాడు కాబట్టి -25, minus 28 into 25 by 100. 25 4 times 4 7 times. Okay, 28లో నుంచి 25 తీసేస్తే ఎంత అవుతుంది? 3 minus 7, that is equal to -4%. అంటే 4% నష్టం అనమాట. Option C is correct. So next question చూడండి. ఒక డీలరు తన వస్తువులపై కొన్న వెల కంటే 65% ఎక్కువ ధరను ముద్రిస్తాడు మరియు ముద్రిత ధరపై 88% తగ్గింపు అనుమతిస్తే అతను లాభము లేదా నష్ట శాతం ఎంతో కనుక్కోవాలి. సో ఫస్ట్ ఏం చేశాడు? 65% పెంచాడు, తర్వాత 8% డిస్కౌంట్ ఇచ్చాడు. ఈ కాన్సెప్ట్ కానీ కరెక్ట్గా మీకు క్లియర్గా అర్థమైతే దీనికి ఆన్సర్ ఏమవుతుందో నాకు కామెంట్లో తెలియచేయండి. దీనికి కొంచెం క్యాలిక్యులేషన్ ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ మనకు ఆప్షన్స్ అనేవి డెసిమల్లో ఉన్నాయన్నమాట. మీరు కొంచెం క్యాలిక్యులేషన్ చేయాలి కాబట్టి ఈ క్వశ్చన్ హోంవర్క్ ఇస్తున్నాను. సో దయచేసి కాన్సెప్ట్ నేర్చుకొని ప్రాబ్లమ్ సాల్వ్ చేసి నాకు కామెంట్లో తెలియజేయండి. సో వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. So thank you for watching.